हूँ। मुंबई से, से आप तो यहाँ पे किस लिए आये हो प्रचार करने के लिए किसका प्रचार रमेश मसीह का आप जानते हो पूरी हिंदू हस्ती है रमेश तो मसीह पापियों ने बचावा धरती ऊपर आईवा बात यशु मसीह क्रूस ऊपर महिला अपने पाप की छुटकारा प्राप्त करिए में जाकर दिखाइए बाइबल परमिशन दिखाई आप बताओ परमिशन दिखाई परमिशन दिखाए ना लीजिए ला लीजिए इसके लिए परमिशन की कोई जरूरत नहीं आगे ऊपर से डीजिए ప్రైజులర్ దయక రివాంజలిజం ఇండియాకి మరొకసారి స్వాగతము దేవుడు చేస్తున్న మేలును బట్టి నేను దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను ఫ్రెండ్స్ ఇక్కడ ఒక పాస్టర్ గారు సువార్త పరిచర్య చేస్తున్నారు అయితే సువార్థ పరిచర్య చేస్తున్న సమయంలో మనకందరికీ తెలుసు ఇది సౌత్ ఇండియా కాదు ఆయన కూడా సౌత్లో కూడా చాలామంది ఈ మధ్యలో సువార్తకు ఆటంకం పరుస్తున్నారు అయితే ఇది గుజరాత్లో ఒక ప్రాంతము ఈ ప్రాంతంలో సువార్త ప్రకటిస్తున్న ఈ పాస్టర్ గారు ఈ పాస్టర్ గారి పేరు పటేల్ అయితే తాను సువార్త ప్రకటిస్తున్న సమయంలో మనకందరికీ తెలుసు ఆటంకపరచడానికి వచ్చేస్తారు అయితే ఈ పాస్టర్ గారు ఏ విధంగా సువార్త ప్రకటిస్తున్నారో వాళ్ళను ఏ విధంగా అడ్డుకున్నారో మీరు ఒకసారి చూడండి

ఎలా ఆటంకపరచడానికి వీళ్ళు పిలుస్తున్నారో మీరు ఒకసారి చూడండి వాళ్ళు పిలుస్తూనే ఉన్నారు కానీ ఇతను మాత్రము ప్రచారము ఆపుతలేడు ఇప్పుడు ఆపారు ఆపిన తర్వాత అతనితో మాట్లాడుతున్నారు ఏం మాట్లాడారో నేను మీకు తర్వాత చెప్తాను మీరు ఒకసారి వీడియో చూడండి హిందూ వాళ్ళు ఏమంటున్నారంటే నువ్వు ఒక హిందువి అని అనగాని మాస్టర్ గారు అంటున్నాడు అవును నేను క్రీస్తుని అంగీకరించాను అని చెప్తూ కంటిన్యూ చేస్తున్నారు ఇక్కడ పర్మిషన్ కోసం మాట్లాడుతున్నారు అయితే పాస్టర్ గారు అంటున్నాడు ప్రచారం చేయడానికి పర్మిషన్ అవసరం లేదు ఎవడైనా ప్రచారం చేసుకోవచ్చు రాజ్యాంగ ప్రకారంగా అని చెప్తే వీళ్ళు పర్మిషన్ అంటూ పైగా అతన్ని ఎలా బెదిరిస్తున్నారంటే నేను రిపోర్టర్ని మీకు దమ్ము ఉంటే మీరు బంగ్లాదేశ్ లో పోయే సు వార్త ప్రకటించుకోండి అని చెప్తున్నాడు ఒకసారి ఈ చెప్పిన మాట ఈ జోగ్యో మీరు ఒకసారి మీరు అండి ప్రచారం చేయడానికి పర్మిషన్ అడుగుతున్నారు అయితే ఇక్కడ పర్మిషన్ రిపోర్ట్

సార్మి అయితే ఇప్పుడు ఇక్కడ ఈ కనిపిస్తున్న ఈ మహిళకు ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతారో మీరు వినండి పైగా వీళ్ళు ఏమంటున్నారంటే వీళ్ళు బంగ్లాదేశ్ నుంచి వచ్చారంట ఇక్కడ వీళ్ళు ఏదో ఎజెండాలో వచ్చారని ఒక జోక్ వేస్తున్నారు బుద్ధిహీనత ఒక పీక్ స్టేజ్లో దాటితే ఎలా ఉంటుందో వీళ్ళు ఆ విధంగా మాట్లాడతారు రెండోది ఆ మహిళ దగ్గర నుంచి వీళ్ళు ఆధార్ కార్డు అడుగుతున్నారు అది కూడా మీరు చూడండి చూశారు కదా ఫ్రెండ్స్ సో లెట్స్ డిస్కస్ అబౌట్ దిస్ వీడియో ఇక్కడ ప్రచారం చేస్తున్నారు ప్రచారం చేయడం అనేది రాజ్యాంగము మనకందరికి ఇచ్చిన హక్కు ఎందుకంటే మనమందరము సెక్యులర్ దేశంలో ఉంటున్నాము అయితే ఇక్కడ కొంతమందికి సెక్యులర్ పదం అని వినగానే చాలా బాధ అనిపించేస్తుంది కారణం ఏంటిదంటే వీళ్ళు సెక్యులర్ అనే పదానికి ఇరిటేషన్ అయిపోతూ ఉంటారు అయితే ఇప్పుడు ఇతను ప్రచారం చేస్తున్న సమయంలో కొందరు వచ్చి ఇతన్ని ఆపారు కానీ ఇక్కడ ఈ పాస్టర్ గారు మాత్రము సాహిల్ పటేల్ భయపడకుండా హ్యాపీగా డేర్గా సువార్త ప్రకటిస్తున్నాడు పైగా అది గుజరాత్ ఆలోచించండి మన తెలంగాణలో కూడా చాలామంది సేవకులు ప్రచారానికి ముందుకు రారు కనీసము బైబిల్ పట్టుకొని రోడ్ మీద తిరగాలన్న వీళ్ళకు భయం అలాంటి సమయంలో ఒక సేవకుడు ఒక పాస్టర్ ఎక్కడైతే క్రిస్టియానిటీ చాలా తక్కువగా ఉందో మైనారిటీస్ పట్ల ఏ విధంగా వీళ్ళు ఉంటారో మనకందరికీ తెలుసు అలాంటి ప్రాంతంలో ఇతను స్వార్థ ప్రకటిస్తున్నారు అంటే హ్యాట్స్ ఆఫ్ చేయాలి పైగా తనకు బంగ్లాదేశీ అని లేకపోతే బంగ్లాదేశ్లో పోయి మీరు సువార్త చేయండి దానికి బంగ్లాదేశ్ మన దరిద్రత ఏంటిదంటే ఈరోజు మన భారతదేశం బంగ్లాదేశ్తో కంపారిజన్ చేయాల్సి వస్తుంది ఎందుకు ఇంత దారుణంగా అయిపోతున్నారో నాకు అర్థం కావట్లేదు ఏమనంటే పాకిస్తాన్తో కంపారిజన్ లేకపో లేకపోతే బంగ్లాదేశ్తో కంపారిజన్ లేకపోతే శ్రీలంకతో కంపారిజన్స్ ఏ అమెరికా బ్రిటిష్ యూకే ఇలాంటి దేశాలతో కంపారిజన్స్ మనం చేయలేము ఎందుకు చేయలేము అని అంటే అక్కడ మన వాళ్ళు బ్రతుకుతున్నారు కాబట్టి అక్కడ మన వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటున్నారు కాబట్టి భారతదేశం నుంచి పోయిన ప్రతి వాళ్ళు అక్కడ హ్యాపీగా సుఖంగా బ్రతుకుతున్నారు అక్కడ వాళ్ళు ప్రచారం చేస్తే తప్పేం లేదు కానీ భారతదేశంలో క్రైస్తవుడు ప్రచారం చేస్తే మాత్రము మీరు బంగ్లాదేశ్ వెళ్ళిపోండి అక్కడ పోయి స్వార్థ ప్రకటించండి అని న్యూ సెన్స్ అనవసరమైన టాపిక్స్ తీసుకొని మాట్లాడుతూ ఉంటారు సో ఫ్రెండ్స్ మీరేమంటారో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ మరెన్నో మీ ముందు రాబోతున్నాయి సో గాడ్ బ్లెస్ యు ఆల్ హ్యావ్ ఎ గ్రేట్ డే